Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా చంద్రగిరి అనే ఒక నగరం కలదు. ఆ నగరంలో మధ్యతరగతి కుటుంబానికి చెందిన రామచంద్రయ్య చాలా తెలివిగలవాడు. రామచంద్రయ్య తన తెలివితేటలతో, కష్టపడే గుణంతో, నలుగురితో మంచిగా కలుపుగోలుగా ఉంటూ చిన్న వ్యాపారం నుంచి బట్టల దుకాణం, ఎరువుల దుకాణం, వడ్ల మిల్లులు, సరుకుల దుకాణం వంటి అనేక వ్యాపారాలు పెట్టే స్థితికి చేరుకున్నాడు రామచంద్రయ్య. రామచంద్రయ్యకి ఒక్కగానొక్క కొడుకు విజయ్. విజయ్ తన తండ్రి వ్యాపారాలన్నిటినీ చూసుకుంటూ ఉండేవాడు. విజయ్ కూడా తెలివిగలవాడే, కాకపోతే స్నేహానికి ఎక్కువగా విలువ ఇచ్చేవాడు. అందుకే అందరూ స్నేహం పేరుతో విజయ్ని మోసం చేస్తూ ఉండేవారు. విజయ్ స్నేహితులలో ముఖ్యమైన వాడు సురేష్. సురేష్ బాగా తెలివిగలవాడు. ఎదుటివారిని తన మాటలతో ఇట్టే బోల్తా కొట్టించేవాడు. ఎరా సురేష్, పండగ దగ్గరకు వస్తుంది, సరుకుల సంగతి, ఆ కొత్త బట్టల సంగతి చూడరా అంది తల్లి. నాకు గుర్తుందిలే అమ్మా, ఈరోజు తీసుకువచ్చేస్తాను అన్నాడు సురేష్. సరే అమ్మా, నేను విజయ్ని కలవడానికి వెళతానే అన్నాడు సురేష్. భోజనానికి వస్తావుగా అయ్యా అంది తల్లి. భోజనానికే వచ్చేస్తే అట్లా, ఖర్చుల కోసం డబ్బు సంపాదించాలి కదా, పండగ రోజులు కదా, రద్దీ ఎక్కువగా ఉంటుందని విజయ్కి సాయం చేస్తున్నట్టు చెప్పి ఖర్చులకు డబ్బు, సరుకులు, కొత్త బట్టలు ఉచితంగా తీసుకుని రావాలంటే రాత్రిదాకా ఉండాలి కదమ్మా పని చేస్తున్నట్లు నటిస్తూ. నేను వచ్చేసరికి ఆలస్యమవుతుంది, నా కోసం ఎదురు చూడకుండా మీరు తినేసి పడుకోండి అన్నాడు సురేష్. అయ్యా, స్నేహితులను అలా మోసం చేయకూడదయ్యా అన్నాడు తండ్రి. మీరు ఊరుకోండి నానా, మీలాగా ఉంటే ఈ లోకంలో బ్రతకలేము అన్నాడు సురేష్. మీరాగండి, ఇలాంటివన్నీ చెప్పి మీలాగే తయారు చేయకండి, ఇక ఆడి జీవితం కూడా మనలాగే తయారవుతుంది. నువ్వెళ్ళయ్యా, నువ్వు ఇలాగే ఉండు. ఇలా ఉండకపోతే ఈ లోకంలో బ్రతకలేమయ్యా. మోసపోయేవాడిదే తప్పు, మోసం చేసేవాడిది అసలు తప్పే లేదు అంది తల్లి. ఛీ, మీ ఇద్దరినీ మార్చాలని చూస్తున్నాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని తిట్టుకుంటూ అక్కడి నుంచి సురేష్ తండ్రి వెళ్ళిపోయాడు. అయ్యా, నువ్వు నాన్న మాటలేమీ పట్టించుకోకుండా సాయంత్రం సరుకులు, కొత్త బట్టలు తీసుకునిరా అంది తల్లి. సరే వెళ్ళొస్తానమ్మా అంటూ సురేష్ విజయ్ దగ్గరకు వెళ్ళాడు. ఎరా విజయ్, ఎలా ఉన్నావురా అన్నాడు సురేష్. నేను బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావు? అసలు ఈ మధ్య ఇటు రానే రావటం లేదు అన్నాడు విజయ్.
ఏదిరా, వద్దామంటే పొలంలో పనులు బాగా ఉన్నాయి, అందుకే రాలేకపోయాను. ఇదిగో పనులన్నీ అయిపోయాయి. ఇక పండగ సమయం కదా, నా ప్రాణ స్నేహితుడు తీరిక లేనంత శ్రమ పడుతూ ఉంటాడని సాయం చేయడం కోసం ఇలా వచ్చేశాన్రా అన్నాడు సురేష్. నువ్వేరా నా నిజమైన స్నేహితుడవంటే అన్నాడు విజయ్. ఇప్పుడంత పెద్ద మాటలు ఎందుకులే గాని దుకాణం తెరవడానికి సమయం అవ్వడం లేదా అన్నాడు సురేష్. ఆ అక్కడికే వెళుతున్నాన్రా అన్నాడు విజయ్. మరి పద, ఇంకెందుకు ఆలస్యం అన్నాడు సురేష్. అలా విజయ్ సురేష్ దుకాణానికి వెళ్ళారు. అలా రోజంతా విజయ్కి సాయం చేస్తున్నట్లు నటిస్తూ కొంత డబ్బు కాజేసి ఇంటికి కావలసిన సరుకులు, ఇంట్లో వాళ్ళకి కావలసిన కొత్త బట్టలు ఉచితంగా తీసుకుని రాత్రికి ఇంటికి చేరుకున్నాడు సురేష్. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత, అమ్మా విజయ్ని కలవడానికి వెళుతున్నానే అన్నాడు సురేష్. ఏంటయ్యా ఈ మధ్య రోజూ విజయ్ని కలుస్తున్నావు, ఏంటి సంగతి అంది తల్లి. ఏం లేదమ్మా, వ్యవసాయంలో ఎప్పటికీ కలిసి రాదు. నేను కూడా ఏదన్నా వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను. కానీ మన దగ్గర అంత పెట్టుబడి లేదు కదా. ఏదైనా చిన్న ఉద్యోగం ఇవ్వమని ఎలాగోలా వాడి వ్యాపారాలలోకి దూరి కొన్నాళ్ళు వాడి దగ్గర పనిచేసి వ్యాపారానికి కావలసిన మెలకువలను వాళ్ళ నాన్న దగ్గర నేర్చుకుని, అలాగే మన వ్యాపారానికి కావలసిన సొమ్మును కూడా వాడి దగ్గరే కాజేస్తానమ్మా. అందుకే ఈ మధ్య రోజు విజయ్ని కలుస్తున్నాను. ఈరోజు ఎలాగైనా సరే వాడి దుకాణంలో ఉద్యోగం ఇవ్వమని అడిగేస్తాను అన్నాడు సురేష్. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిరా నాయనా అంది తల్లి. సరే వెళ్ళొస్తానమ్మా అంటూ వెళ్ళిపోయాడు సురేష్. రోజూ కలుసుకునే ప్రదేశంలో విజయ్ని కలిశాడు సురేష్. అలా కూర్చుని ఇద్దరూ కబుర్లు చెప్తూ ఉండగా, ఎరా సురేష్, ఏంటి బాధగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది అని అడిగాడు విజయ్. నీకు తెలిసిందే కదరా, ప్రతి ఏడు వ్యవసాయంలో నష్టం వస్తుంది. ఈ సంవత్సరం కూడా నష్టమే వచ్చిందిరా. ఇలా అయితే కుదరదని నేను ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను. తీరా ఎక్కడికి వెళ్ళినా నీకు ఉద్యోగ అనుభవం ఉందా అని అడుగుతున్నారా. నేను ఇంతవరకు ఎటువంటి ఉద్యోగం చేయలేదు కదరా, అందుకే నాకెవ్వరూ ఉద్యోగం ఇవ్వడం లేదు, అదే బాధగా ఉంది అన్నాడు సురేష్. నేను నీకుండగా వేరే చోట ఉద్యోగం ఎందుకు అడిగావురా? మా మిల్లుకి గుమస్తా కావాలి, గుమస్తా కోసం వెతుకుతున్నాం, ఆ ఉద్యోగం ఏదో నీకే ఇప్పిచ్చేస్తాను నాన్న అడిగి అన్నాడు విజయ్. నీకు చాలా ధన్యవాదాలురా, నీ మేలు ఈ జన్మకి మర్చిపోలేను అన్నాడు సురేష్. తరువాత కొంతసేపు మాట్లాడుకుని ఎవరిళ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తరువాత తండ్రితో, నాన్న సురేష్ ఉద్యోగం చేద్దామనుకుంటున్నాడంట, మనమేమో గుమస్తా కోసం వెతుకుతున్నాం కదా, ఆ గుమస్తా ఉద్యోగం ఏదో సురేష్కి ఇవ్వండి నాన్న అన్నాడు విజయ్.
ఏంటి సురేష్కి ఉద్యోగమా? వాడికి మన దగ్గర ఏ ఉద్యోగం నేను ఇవ్వనురా అన్నాడు తండ్రి. అదేంటి నాన్న, నేను మాట ఇచ్చేశాను సురేష్కి, నువ్వు ఇవ్వాల్సిందే అన్నాడు విజయ్. ఎవరైనా దొంగ చేతికి తాళాలిస్తారంట్రా అన్నాడు రామచంద్రయ్య. సురేష్ దొంగేంటి నాన్న, చాలా మంచోడు, నా కోసం ప్రాణం ఇవ్వమన్నా ఇచ్చేస్తాడు అన్నాడు అమాయకంగా విజయ్. నువ్వు వట్టి అమాయకుడిరా, నీకేమీ తెలియదు. వాడు స్నేహం పేరుతో నిన్ను మోసం చేస్తున్నాడ్రా. నాకంతా తెలిసి కూడా ఏదోలే మనం పది మందికి సాయం చేస్తూ ఉంటాం, అందులో వీడొకడని వదిలేస్తున్నాను. అలాంటిది వాడిని తీసుకొచ్చి ఉద్యోగం అంటూ మన వ్యాపారాల్లో కూర్చోపెడతావా? ఇక అప్పుడు మనం అందరినీ అడుక్కోవాలి. మనల్ని ఆ స్థితికి తీసుకువస్తాడు ఖచ్చితంగా, నా అనుభవంతో చెప్తున్నాను అన్నాడు రామచంద్రయ్య. మీరెన్నైనా చెప్పండి, నా స్నేహితుణ్ణి మీరు అలా అనడం నాకేమీ నచ్చడం లేదు నాన్న. వాడు స్నేహం కోసం ప్రాణమైనా ఇచ్చేయమంటే ఇచ్చేస్తాడు. వాడు స్నేహానికి అంత విలువిస్తాడు నాన్న అంటూ నచ్చజెప్పబోయాడు విజయ్. నువ్వెన్నైనా చెప్పు, నాకు సురేష్ మీద ఉన్న అభిప్రాయం మారదు. వాడు దొంగ వెధవ. కావాలంటే నీకు ప్రత్యక్షంగా నిరూపించి చూపిస్తాను అన్నాడు రామచంద్రయ్య. అలాగే చూపించండి, అప్పుడు నమ్ముతా అన్నాడు విజయ్. అయితే నేను చెప్పినట్లే చెయ్యి అంటూ విజయ్ ఏం చెయ్యాలో వివరించి చెప్పాడు రామచంద్రయ్య. మరుసటి రోజు ఉదయం విజయ్ హడావుడిగా సురేష్ ఇంటికి వెళ్ళి ఒక పెద్ద పెట్టె ఇచ్చి, ఒరేయ్ మా బామ్మ చనిపోయిందిరా, మా ఊరు వెళుతున్నాం, రావడానికి రెండు రోజులు పట్టొచ్చురా. అయితే మా నగల దుకాణానికి రాత్రిపూట కాపలా ఉండే ఆయన కూడా ఈరోజు సెలవు మీద ఊరెళ్ళాడురా, రెండు రోజులు రానన్నాడు. సర్లే ఆయన వచ్చే వరకు రోజు రాత్రికి నగలు ఇంటికి తీసుకువచ్చి మరుసటి రోజు దుకాణానికి తీసుకువెళ్ళొచ్చులే అనుకున్నాం. తీరా ఆయన వెళ్ళిన తరువాత మాకు ఈ కబురు తెలిసింది. మేం కూడా ఊరు వెళ్ళాలి కదా, ఆ నగలను ఎవరికైనా అప్పచెప్పి వెళదాం అనుకుంటున్నాం. అయితే నమ్మకస్తుడికే ఇచ్చి వెళదామని నాన్న నమ్మకస్తుడి కోసం బాగా ఆలోచిస్తున్నారు. అప్పుడు నీ పేరు చెప్పాన్రా. అప్పుడు నాన్న కూడా అవునవును సురేష్ కంటే నమ్మకస్తుడు ఎవరుంటారు అంటూ నీకు ఇచ్చిరమ్మన్నారు. నేను గబగబా దుకాణానికి వెళ్ళి ఈ పెట్టెలోకి ఆ నగలన్నీ వేసుకుని వచ్చాను అంటూ ఆ పెట్టెను ఇస్తూ, మేము వచ్చేంత వరకు ఈ పెట్టెను నీ దగ్గరే ఉంచు అంటూ ఆ పెట్టెను ఇచ్చాడు విజయ్. ఈ పెట్టెలో ఎన్ని నగలున్నాయిరా, ఎంత విలువ చేస్తుంది అంటూ అడిగాడు సురేష్. ఏమోరా, హడావుడిగా వెళ్ళి దుకాణంలో ఉన్న నగలన్నీ ఈ పెట్టెలో వేసేశాను. అయినా నీ దగ్గర భయమేముందిరా, మళ్ళీ వచ్చి ఈ పెట్టె తీసుకువెళ్ళి దుకాణంలో సర్దేస్తాను, ఇందులో ఏముంది అన్నాడు విజయ్. సర్లేరా, భయమేమీ ఉండదు, నువ్వు వచ్చిన తర్వాత ఈ పెట్టె తీసుకువెళ్ళిపో అన్నాడు సురేష్. సరే నేను వెళ్ళి వస్తానురా, రెండు రోజుల్లో వచ్చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు విజయ్.
విజయ్ వెళ్ళిపోయిన తరువాత ఆ పెట్టెను లోపలకు తీసుకువెళ్ళి భద్రంగా దాచాడు సురేష్. అయితే ఆ రాత్రికి పెట్టెను బయటకు తీసి దానిని దొంగ తాళం చెవులతో తెరిచాడు. దాని నిండుగా నగలే. వాటిని చూస్తూనే అమ్మో ఎన్ని నగలో అంది తల్లి. నీకు కావాలా అమ్మా, ఇందులో ఒక గొలుసు తీసుకో అన్నాడు సురేష్. అమ్మో గొలుసు తీసుకుంటే వాళ్ళకు తెలిసిపోతుంది కదరా, వాళ్ళేమైనా అనుకుంటారు అంది తల్లి. ఏమీ తెలియదమ్మా, ఆ విజయ్ గాడు హడావుడిగా అన్నీ వేసుకుని వచ్చాడంట, వాడేమీ లెక్క చూడలేదు. ఒకవేళ వాళ్ళ నాన్నకి లెక్కలు తెలుసనుకున్నా సరే అది విజయ్ మీదే పడుతుందమ్మా, వాడే హడావుడిలో ఎక్కడో పడేసుంటాడులే అనుకుంటాడు వాళ్ళ నాన్న. ఎందుకంటే మనం పెట్టి ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తాం కదా, మన మీద ఏమీ అనుమానం రాదు, నువ్వు తీసుకో అన్నాడు కొడుకు. అలాగైతే నేను ఒక గొలుసు తీసుకుంటా అంటూ తనకు నచ్చిన గొలుసు తీసుకుంది తల్లి. మళ్ళీ సురేష్ యథావిధిగా దానికి తాళం వేసేసి భద్రంగా దాచాడు. విజయ్ అన్నట్లుగానే రెండు రోజుల తరువాత సురేష్ ఇంటికి వచ్చాడు. సురేష్ విజయ్ని చూస్తూనే ఆ పెట్టెను తీసుకువచ్చి ఇచ్చాడు. నీకు చాలా ధన్యవాదాలురా, నీ మేలు మర్చిపోలేను అంటూ ఆ పెట్టెను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు విజయ్. ఇంటికి వచ్చిన తరువాత రామచంద్రయ్య ఆ పెట్టెను తెరిచి నగలను లెక్క చూశాడు. అందులో ఒక గొలుసు లేదు. చూశావా విజయ్, నీ స్నేహితుడి నిజస్వరూపం? ఇందులో నకిలీ నగలు పెట్టాం కాబట్టి సరిపోయింది అన్నాడు రామచంద్రయ్య. అయినా సరే విజయ్కి ఇంకా ఎక్కడో నమ్మకంగానే ఉంది. అనుమానంగా అలా చూస్తుండిపోయాడు విజయ్. ఏంట్రా ఇంకా నువ్వు నమ్మడం లేదా? మనిద్దరం లెక్క పెట్టే కదా ఈ పెట్టెలోకి నగలు పెట్టింది అన్నారు రామచంద్రయ్య. అవునన్నట్లు విజయ్ తల ఊపాడు. ఈ పెట్టెలో నుంచి గొలుసు పోవడానికి ఏదైనా అవకాశం ఉందా అని అడిగారు రామచంద్రయ్య. లేదు అన్నాడు విజయ్. మరి దొంగలే దొంగతనం చేశారనుకుందాం. దొంగలు పెట్టె మొత్తం తీసుకువెళ్ళిపోతారు గాని పెట్టె తెరిచి ఒక్క గొలుసే తీసుకుని మళ్ళీ తాళం వేసి వెళ్ళిపోతారా? ఇది ఎక్కడైనా జరుగుతుందా అని అడిగారు రామచంద్రయ్య. జరగదు అన్నాడు అమాయకంగా విజయ్. అంటే ఏంటి, నువ్వు లెక్క చూడలేదని సురేష్తో చెప్పావు కదా, అందుకే ఒక గొలుసు తీసేశాడు. ఒకవేళ నాకు తెలిసినా సరే అది నీ మీదే పడిపోతుందిలే అని వాడా పని చేశాడ్రా అంటూ వివరించి చెప్పాడు రామచంద్రయ్య. అప్పటికి గాని నిజం తెలుసుకున్న విజయ్ సురేష్కి దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.